శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో మరోసారి గంజాయి పట్టుబడింది. పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒడిశాకు చెందిన ఇద్దరు యువకులు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న లగేజీ బ్యాగ్ను పరిశీలించారు. వారి వద్ద ఉన్న పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని అదుపులోకి తీసుకున్నారు. పలాస నుంచి హైదరాబాద్ మీదుగా చెన్నై తరలిస్తున్నట్లు కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మీడియా సమావేశంలో తెలిపారు. మరింత ఆసక్తి సమాచారం అందజేశారు.
చెప్పారు కొత్తగా అది
శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో మరోసారి గంజాయి పట్టుబడింది. పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒడిశాకు చెందిన ఇద్దరు యువకులు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న లగేజీ బ్యాగ్ను పరిశీలించారు.
అంటే వాళ్ళు Kasibugga division Kasibugga police station inspector గారికి వచ్చిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం రైల్వే స్టేషన్ వద్ద మధ్యవర్తుల సమక్షంలో అబ్జర్వ్ చేయగా ఇద్దరు వ్యక్తుల్ని కాశీబుగ్గ సిఐ గారు అనుమాన పరిస్థితుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. తపన్ బబర్తా అండ్ మనానితా సింగ్, గజపతి డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఒరిస్సా స్టేట్ వాళ్ళు. వీళ్ళు వీళ్ళిద్దరిని సోదా చేయగా ten point three nine kgs ఒక బ్యాగ్లో గంజాని వశపరుచుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ ఒక హీరో హోండా మోటార్ సైకిల్ పైన ఒక మొబైల్ వచ్చి వారి పొజిషన్లో ఒక మొబైల్ కూడా ఉంది. వీరి యొక్క వీరిని విచారించగా వీరిద్దరూ కూడా తపన్ బబర్తా అండ్ మనంతా సింగ్ అనే వారిద్దరూ కూడా ఒరిస్సాకి దగ్గర దగ్గర గ్రామాలకు చెందినవారు. వీరిద్దరూ కూడా క్రికెట్ బెట్టింగ్ అవి ఆడి వాళ్ళు డబ్బులే పోగొట్టుకొని డబ్బులు అప్పుల పాలయ్యారు. వీరికి ఒక వ్యక్తి వారి దగ్గరలోనే దగ్గర గ్రామంలో ఉన్న ఒక వ్యక్తి పరిచయం అయ్యి వారు మీరు ఈ గంజాని హైదరాబాదు చెన్నై పూట చెన్నై తీసుకొని వెళ్ళి నేను చెప్పినట్టు మీరు చేస్తే మీకు కేజీకి పదివేలు చొప్పున ఇస్తాను, ట్రిప్కి పదివేలు చొప్పున ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడంతో వీళ్ళకున్న అప్పులు తీర్చుకోవాలనే ఉద్దేశంతో వీరు ఈ సోర్స్ అంటే ఎక్కడ ఎవరైతే గంజాని ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటున్నారో ఆయన వీళ్ళిద్దరినీ తీసుకొని పర్లాకిమిడి వరకు తీసుకొని వచ్చి అక్కడి నుంచి మన కాశీబుగ్గ రైల్వే స్టేషన్కి వెళ్ళమని బండి ఇచ్చి పంపించాడు. వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ సరుకు హైదరాబాదు తీసుకొని వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో ఒక రెడ్ క్యాప్ని పెట్టుకుంటే ఆ రిసీవర్ అన్నవాడు వచ్చి వీళ్ళకి కలిసి ఆ సరుకుని తీసుకుని వెళ్ళి వీళ్ళకి డబ్బులు ఇస్తాడు. రిసీవర్ ఎవరనేది తెలియదు. కొత్త మోడల్లో ఏంటంటే వీరు అమ్మిన వారు అదేవిధంగా కొంటున్న వారు కూడా వారి యొక్క ఐడెంటిటీని తెలియకుండా దాచాలనే ఉద్దేశంతో ఒక కొత్త రకమైన ప్లాన్తో ఏంటంటే ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఇటు వీరిని కూడా ఐడెంటిఫై చేసి వీరిని కూడా సోర్స్ ఎవరైతే ఈ గంజాయిని ఇచ్చారో, ఎవరైతే గంజాయిని కొంటున్నారో వారిని కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి వీళ్ళందరిపైన కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరుగుతుంది.
ఆ, మా డిఐజీ గారైన గోపీనాథ్ శెట్టి గారు, అదేవిధంగా ఎస్పీ గారైన మహేశ్వర్ రెడ్డి గారు కూడా ఈ కేసులో ప్రత్యేకమైన ఆ, శ్రద్ధ చూపించి ఆ, గంజాయిని కంట్రోల్ చేయడంలో ఏంటంటే పోలీస్ సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తతగా ఉంచడం జరుగుతుంది. ఆ, అందులో భాగంగానే నిన్న కాశీబుగ్గ సిఐ గారు వీరిని అరెస్ట్ చేయడం జరిగింది.